Rahul gandhi పక్కనే ఉంది కడియం కావ్య. కడియం కావ్య అంటే గుర్తొస్తలేదా? వరంగల్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు టికెట్ ఇస్తే మళ్ళీ కాదని చెప్పి కాంగ్రెస్లోనే బాగుంటుంది, కాంగ్రెస్ నుంచి గెలుస్తానని వచ్చింది కదా ఆమె. సో ఆమెకు టికెట్ ఇస్తూ ఉన్నారు, టికెట్ ఇచ్చిర్రు ఆల్రెడీ. ఇక ఆమె నిలబడతా ఉంది, ఆమె కూడా rahul gandhi చేయబట్టుకొని నిలబడ్డది పక్కన. ఆ ఫోటో ఏమైనా ఉండే చూపిస్తావు. ఇగో ఈమె కడియం కావ్య. ఎవరెవరు ఎంపీ అభ్యర్థులు? మల్లు రవి అట్లా ఇగో ఇటున్నాడు, సగం ముఖం కట్ అయింది. చామల కిరణ్ ఇగో ఈయనే, నీలం మధు ఈయనే, ఇగో సుగుణ ఇగో ఈమె ఈడ వాళ్ళకి పోయింది. జీవన్ రెడ్డి, దానం కావ్య ఈడ ఉంది. ఇగో బలరాం నాయక్ ఇగో ఈడున్నాడు, పట్నం సునీత ఈడున్నది, రంజిత్ రెడ్డి ఈడుండు, ఇగో గడ్డం వంశీ ఈడున్నాడు. మళ్ళీ దాని తర్వాత గడ్డం వంశీ తర్వాత సురేష్ షెట్కార్ ఉన్నాడు, రఘువీర్ రెడ్డి ఉన్నాడు. వీళ్ళందరినీ గెలిపియాలి అని చెప్పేసి మరి ఎవరు అడుగుతూ ఉన్నారు? revanth reddy, rahul gandhi అడుగుతూ ఉన్నారు. సరే సాక్షులకు పోదాం, సాక్షులు ఏమున్నాయో. మేనిఫెస్టోలో ముస్లిం భావజాలం, కాంగ్రెస్ మేనిఫెస్టో స్వతంత్ర ఉద్యమం నాటి ముస్లిం లీగ్ భావజాలాన్ని పోలి ఉందని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర modi విమర్శించినటువంటి అంశాలు. ఈ ముస్లింలు, హిందువులు, దొంగలు ఇట్లనే గివే క్రిస్టియన్లు గిది కాకుండా తెలంగాణలో కావచ్చు, భారతదేశంలో కావచ్చు, భారతదేశ ప్రజలు ఏం నేర్చుకోవాలి అసలు? ఈ మత విద్వేషాలు రెచ్చగొడుతూ, మత విద్వేషాల మీద మాట్లాడుతూ, మతపరమైనటువంటి చర్చలకు దారితీస్తూ మాట్లాడుకోవాలన్నా, చర్చించుకోవాలన్నా, గవి చేసుకోవాలన్నా, లేకపోతే మన భారతదేశం అనేది చాలా గొప్ప దేశం. ఎందుకు అని అంటే ఇక్కడ అయినోడు ఉంటాడు, కానోడు ఉంటాడు, ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు, ఈ మతాన్ని పాటించేటోడు ఉంటాడు, ఇంకో మతాన్ని పాటించేటోడు ఉంటాడు, ఇంకొక సంస్కృతి ఉంటుంది, ఇంకో సంస్కృతి ఉంటుంది. అన్ని సంస్కృత మతాల వివిధ కార్యక్రమాలు చేసుకునే వాళ్ళందరూ కూడా అందరూ మిళితమై ఒక సమ్మిళితంగా ఉండేటటువంటి దేశం ఏదైనా ఉందనంటే మొట్టమొదటిది భారతదేశం మాత్రమే. ఇటువంటి భారతదేశంలో ఇవాళ ఏం జరుగుతూ ఉంది అని అంటే హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు, జైన్లు, సిక్కులు అని చెప్పేసి ఎవరికి వాళ్ళు విడిపోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎందుకు వస్తూ ఉంది అని అంటే, సరే ఏది అయినా కూడా ఇవన్నీ కూడా రాజకీయ పార్టీలు అన్నీ కూడా రాజకీయాలు చేయడం కోసం, రాజకీయాలను మెరుగుపరచుకోవడం కోసం, రాజకీయ అంశాలపైన వీళ్ళు కాన్సన్ట్రేషన్ చేస్తూ ఈ మతం అనే మత్తులో జనాలందరినీ ముంచి తెలుస్తూ ఉన్నారు.
మతం అనే మత్తులో జనాలను ముంచి తెలుస్తూ ఉన్నారు. నిజంగా ఒకసారి మాట్లాడుకుంటే మొన్న కేటీ రామారావు గారు మాట్లాడారు, జై శ్రీరామ్ అని అంటే అన్నం పెట్టదు, జై శ్రీరామ్ అంటే ఉద్యోగాలు రావు అని మాట్లాడిండు. వాస్తవానికి కేటీ రామారావు అట్లా మాట్లాడాల్సింది కాకుండే, కేటీ రామారావు అట్లా మాట్లాడాల్సింది కాకుండే ఇక దాన్ని మళ్ళీ ట్రోల్ చేసుకుంటా ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు ఏమన్నారు అంటే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనవా, జై శ్రీరామ్ అనపోతే నువ్వు జై అల్లా కూడా అనొద్దని చెప్పు, జై యెహోవా ప్రభు అనొద్దని చెప్పు. ఇటువంటి విమర్శలు ఎందుకు? ఇటువంటి విమర్శలు ఎందుకు? దీనివల్ల తెలంగాణ ప్రజలకు ఏం లాభము? దీనివల్ల భారతదేశ ప్రజలకు ఏం లాభం అంటే ఏం లేదు, వట్టిదే, వట్టి రాజకీయాల కోసమే. నిజంగా దేవుడు, దైవం, మతం అనేది ప్రతి ఒక్కరి ఆత్మకు సంబంధించింది, వాళ్ళ అంతరాత్మకు సంబంధించినటువంటి అంశం. ముక్కోటి దేవతలు, ఈ ముక్కోటి దేవతలు ఉంటారు కదా, ఎవరిలా? హిందువులల్లా. హిందువులల్లా ఒక ఆయన ఎల్లమ్మని మొక్కుతాడు, ఒక ఆయన దుర్గమ్మని మొక్కుతాడు, ఇంకొక ఆయన శివుని మొక్కుతాడు, ఇంకొక ఆయన లక్ష్మీ నరసింహస్వామిని మొక్కుతాడు, ఇంకొక ఆయన వెంకటేశ్వర స్వామిని మొక్కుతాడు, ఇంకొక ఆయన ఆంజనేయ స్వామిని మొక్కుతాడు. ఎవరి మొక్కులు వాళ్ళకు ఉంటాయి. మళ్ళీ రాను రాను హిందువులలో కూడా నువ్వు రాముని మొక్కుతలేవు, నువ్వు రాముని మొక్కకపోతే నువ్వు మావోని కాదని అనే పరిస్థితి తట్టుంది ఈ రాజకీయాలు చేయవాటికి. అలా ఆల్రెడీ క్రిస్టియన్లల్లా మరియమ్మని మొక్కటోళ్ళు కొంతమంది ఉంటారు, కొంతమంది ఏసాయని మొక్కటోళ్ళు ఉంటారు, కొంతమంది ఇద్దరు మొక్కనోళ్ళని ఉంటారు. వాళ్ళల్లో శిష్యులు. మళ్ళీ ఈడ ముస్లింలలో ఒక రకమైన శిష్యులు, జైన్లలో ఒక రకమైన శిష్యులు. ఇటువంటి చిచ్చులతోటి అసలు ఈ చిచ్చులు ఏ విధంగా వస్తున్నాయంటే రాజకీయాలే, కేవలం రాజకీయాలు మతాలలో ఇన్వాల్వ్ అవ్వడం కూడా. రాజకీయ పార్టీలన్నీ కూడా రాజకీయాలే చేయండి, మత చిచ్చులు పెట్టకండి. అది ఏ రాజకీయ పార్టీ అయినా సరే, బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, లేకపోతే బీఆర్ఎస్ అయినా, డిఎంకే అయినా, అన్నా డిఎంకే అయినా, తృణమూల్ కాంగ్రెస్ అయినా, కాంగ్రెస్ అయినా, ఏదైనా కూడా దయచేసి దేశవ్యాప్తంగా దీనివల్ల ఏం లాభం అంటే జస్ట్ వాళ్ళ ఒక బల్క్ ఆఫ్ ఓట్లను మళ్లించడం కోసం, ఒక ఓట్లను ఇట్లా సైడ్ చేసుకోవడం కోసం జై శ్రీరామ్ అంటే జై శ్రీరామ్ అన్న మొక్కటోళ్ళందరూ ఓట్లు వేయాలన్నట్టు వాళ్ళకు, జై హల్లా అంటే జై హల్లా అనేటోళ్ళంతా ఓట్లు వేయాలన్నట్టు వాళ్ళకు, జై యెహోవా అంటే యెహోవా అనేటోళ్ళంతా ఓట్లు వేయాలన్నట్టు వాళ్ళకు. ఒక కమ్యూనిటీని రిప్రజెంట్ చేస్తూ వీళ్ళు ఓట్ల రాజకీయం చేస్తున్నారు తప్ప వీళ్ళకు నిజంగా ఆ కమ్యూనిటీ పట్ల, ఆ హిందుత్వ మతం పట్ల, లేకపోతే ఆ క్రిస్టియన్ మతం పట్ల, ఇంకొక ముస్లిం పార్టీ పట్ల వాళ్ళకు ప్రగాఢమైన ప్రేమ ఉంటుందా, ప్రగాఢమైనటువంటి నమ్మకం ఉంటుందా, ప్రగాఢమైనటువంటి ఇంకోటి ఉంటుందా, ఇంకోటి ఉంటుందా ఏముండదు ఆడ, వాటి రాజకీయమే. ఇది ప్రజలు నేర్చుకోవాలి, ప్రజలకు తెలిసి రావాలి, ప్రజలు ఆలోచించాలి.
గొంతు ఇంచుకొని కొంతమంది చాలామంది మేధావులు చెప్తా ఉన్నారు ఈ అంశాలన్నీ కూడా. నిజంగా రాజకీయాలకు మతాలకు ఏం సంబంధం? ఒక్కసారి మీకు మీరు అడగండి, రాజకీయ పార్టీలకు మతాలకు ఏం సంబంధం? చర్లపల్లిలో ఒక ముస్లిం సోదరుడు ఒక హిందూ సోదరుల మీద దాడి చేసిండు. ఓలు ఎట్లా జరుపుకుంటారు, ఓలు ఎట్లా జరుగుతుంది, ఓలు జరగనీయం, ఓలు చేయనీయం అని అంటే వాళ్ళకి రంజాన్ నడుస్తూ ఉంది. ఆడికి పోవాల్సిందే, అలా పరిష్కరించుకోవాల్సింది ఎవరు? అక్కడ ఉన్నటువంటి పరిసరాలు ఉన్నటువంటి ఒక పెద్ద. ఏం బీజేపీలకు ఏం సంబంధం? బీజేపీలు ఎందుకు పోతారు ఆడికి? దాన్ని రాజకీయం చేయడం కోసం కాకపోతే.